ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ సినిమా ఆగస్టులో మొదలవుతుందంటే ఇక సలార్ సీక్వెల్ పని అంతేనా అన్నారు. నిజమే, salaar 2 ఇక మీదట ఉండకపోవచ్చు. శౌర్యాంక పర్వం ఈ నెలాఖరులో మొదలవ్వాలి, కానీ కావట్లేదు. రెండు సినిమాలు ప్యారలల్ గా తీయాలనుకున్న ప్రశాంత్ నీల్ మొత్తానికి సలార్ 2ని లైట్ తీసుకున్నాడు. కారణం రెబల్ స్టార్ తో తనకి జరిగిన వాగ్వాదమేనట. కూల్ గా ఉండే డార్లింగ్ ఎవరిని హర్ట్ చేయడు. అలాంటి తనే ఫైర్ అయ్యాడంటే ప్రశాంత్ నీల్ ఏం చేశాడు? ఇంతకీ salaar 2 కథ కంచికి చేరడానికి అసలు రీజన్ ఏంటో మీరే చూసేయండి.
రెబల్ స్టార్ prabhasతో prashanth neel తీయాల్సిన salaar 2 అటకెక్కినట్టే అని తెలుస్తోంది. కేవలం ఎన్టీఆర్తో prashanth neel సినిమా అనౌన్స్ చేయడం వల్ల కాదు, కానీ నిజంగానే salaar 2 ప్రాజెక్ట్ ఆగిపోయింది. మళ్ళీ పట్టాలెక్కుతుందా అంటే మాత్రం ఇప్పట్లో ఛాన్సే లేదు. దానికి కారణం prabhas prashanth neel మధ్య వచ్చిన క్రియేటివ్ డిఫరెన్సెస్. 700 కోట్లకు పైగా రాబట్టిన సలార్ సీక్వెల్ అంటే ఈజీగా 1000 కోట్లు వస్తాయి. సక్సెస్ అయితే మినిమం గ్యారంటీ. అలాంటి ప్రాజెక్ట్ ఆపడానికి కారణం ప్రశాంత్ నీల్ ఆయన రియలిస్టిక్ ప్లానింగ్ అని తెలుస్తోంది. జూన్ ఫస్ట్ వీక్లో salaar 2 మొదలుపెట్టి ఆగస్ట్ వరకు 2 షెడ్యూల్స్ ప్లాన్ చేశారట. ఆ తర్వాత 2 నెలలు ఎన్టీఆర్ మూవీ 2 షెడ్యూల్స్ కంప్లీట్ చేసి మళ్ళీ salaar 2 మూడో షెడ్యూల్ అన్నాడట. ఇదేదో ముందుగానే ఊహించినట్లు భారతీయుడు 2 గేమ్ చేంజర్ కోసం శంకర్ ఫాలో అయిన ప్లానింగ్ లానే ఉంది. Already Shankar parallel shooting plan వల్ల రామ్ చరణ్ చాలా టైంని లాస్ అయ్యాడు. అదే పని ప్రశాంత్ నీల్ చేస్తే prabhas సిచ్యువేషన్ కూడా అంతే. అందుకే డబుల్ షిఫ్ట్ పనులొద్దని చిన్న పాట వాగ్వాదమే జరిగిందంట. ఎప్పుడూ కూల్గా ఉండే prabhas తన టెంపర్ని కోల్పోవడం వల్లే అసలు salaar 2 వద్దనే వరకు కూడా వాదన జరిగిందంట. సో ఇద్దరు కూలైతే ఫ్యూచర్లో salaar 2 ఉంటుంది, లేదంటే కష్టమే అని అంటున్నారు.